సుందరీ దేవి అగదుడండి ఎవరో నా భర్త వచ్చిండమ్మా కడే తర్వాత నిలబడిపోయిండు అని చెప్పి. అందుకే అంటారు తెలిసిన ఆడవాళ్లకు మొగుడు మోక్షం అంటారు, పురుషుడు పుణ్యం అంటారు, భర్తతోని భాగ్యం అంటారు అనుకోని. ఏ ఆడతల్లి కానీ ఎవరారా కోట్ల శ్రీమంతమున్నా, కొడుకులు బిడ్డలు ఎందరున్నా, అధికత సంపద ఉన్నా, నలములు ఎందరున్నా, ఆడతల్లికవ్వో కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, అన్నల రాజ్యం అడవి రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యమే సమరాజ్యం అంటారాట. మరి వంటి నా భర్త వచ్చిండు కడే దర్వాజలా నిలబడిపోయిండు, నా భర్తను ఎదుర్కొంటా ఏడుకుంటానని ఆ కన్న తల్లి వరద సుందరి దేవి జలల్లో ఉంది తడిపె తడిపెడతానం చేసిందమ్మా. తడి వస్త్రం విడిసిందిగా తల్లి, పొడి వస్త్రం కట్టుకున్నది, సంపన్న కుర్లకు సమరంటుకున్నది, ఆలుకు జరేసుకుంది, జడి నిండా సిరిమల్లె పూలు పెట్టుకున్నది, గలవి కింద గంధం పెట్టింది, నిలువెల్ల బండారు పెట్టింది, బాలి బొమ్మల సందు బంగారి బొట్టు పురుష బొమ్మల సందు కుంకుమశాలు బొట్టు పెట్టింది. ఆ తల్లి వంటి పూలు పుష్పాలు గంధమ కస్తరాలు మంత్రపు కాకులాలు జాతి జవాయి పందిరి పడవలు పట్టుకున్నది. నా భర్త బేటికి పోయి కుడి పాదం కడుక్కొని కుడి పుల్ల దువ్వుకుంటా, ఎడమ పాదం కడుక్కొని ఎడమ పుల్ల దువ్వుకుంటానా అని కనిపించని భగవంతుని కంటే కనిపించే నా భర్తనే నా భగవంతుడు, నా సర్వస్వం అనుకుంటానా అని ఆ కన్న తల్లి వరద సుందరి దేవి ఒక చేత నీళ్లు ఒక చేత నీ మళ్ళీ పట్టుకొని భర్త పాలపోయే సేవకండ బయలుదేరి వస్తున్నది ఆ కన్న తల్లి. గల్లి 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 మా మాతలు నా గల్లి గల్లి గాడు విల్ల రామ రామ రామ, గల్లి గల్లి గాడు విల్ల రామ రామ రామ, తల్లి గజ్జల్ల రామ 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 రామ, గజ్జల్ల రామ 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 రామ, కప్పుల ఉత్యాలు వచ్చే రామ రామ రామ, చేత శ్రీవల్లి వచ్చే రామ రామ రామ, చేత శ్రీవల్లి వచ్చే రామ రామ రామ, రామ రామ రామ, శివనంగ దాటి రామ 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 రామ, తల్లి సుమనందు ఆడుకున్న బాలగాదు రామ రామ రామ, ఆటల్లని రామ రామ రామ, తల్లి పలుకున్న వేడి కాదు రామ రామ రామ, భార్యల ఏరవచ్చ రామ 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 నాదా.
మంచిగున్నావే నా బులుబులు బుగ్గల రాణి, నీ మనసు.
నాదరు ప్రాణనాదా
ఆ.
రమయ ప్రాణనాదా.
రోజా.